యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండల కేంద్రంలోని 5 ప్రైవేట్ హాస్పిటల్ని శుక్రవారం DMHO doctor Yashoda తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండల కేంద్రంలోని 5 ప్రైవేటు హాస్పిటల్ని శుక్రవారం DMHO doctor Yashoda తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నోటిఫికేషన్ జారీ చేసిన టాస్క్ ఫోర్స్ అధికారులు 3 రోజుల గడువుతో నోటీసులు జారీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో DMHO doctor Yashoda, deputy DMHO doctor Selpini, programme అధికారి doctor Ramakrishna, doctor Suman Kalyan, doctor Katam Raj, Madhusudan Reddy, Chandrasekhar, Nagesh, Srinivas Reddy తదితరులు పాల్గొన్నారు.
నా పేరు doctor Yashoda, deputy DMHO Choutuppal and programme officer maternal health child programme కింద, అలాగే PCPNDT nodal officer కూడా అండి. అయితే మాకు ఈ ప్రైవేట్ హాస్పిటల్స్ విజిటింగ్ అనేది కూడా కమిషనర్ ఆఫ్ ఫ్యామిలీ వెల్ఫేర్ నుంచి కమిషనర్ గారి ఆదేశాల మేరకు, అలాగే కలెక్టర్ అండ్ DMHO గారి ఆదేశాల మేరకు మేము ప్రతి ప్రైవేట్ హాస్పిటల్స్ మన డిస్టిక్లో ఉండే ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నీ కూడా మేము విజిటింగ్ చేయడం అనేది జరుగుతుంది. గత 10 రోజుల నుంచి కూడా మేము ప్రైవేట్ హాస్పిటల్స్ మీద విజిటింగ్ చేస్తున్నాము. అది కూడా ఇందులో భాగంగా ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్స్లో డెలివరీస్ అనేది కూడా C-సెక్షన్ రేట్ అనేది కూడా మన స్టేటు పర్సంటేజ్ కంటే కూడా మన డిస్టిక్ పర్సంటేజ్ ఎక్కువ ఉంది. స్టేట్ పర్సంటేజ్ వచ్చేసి 75% ఉంది, మన డిస్టిక్ది వచ్చేసి 83% ఉంది. సో ఈ సెక్షన్ రేట్ అనేది కూడా బిలో 50% తీసుకురావడానికి ఉద్దేశంతో మేము ప్రతి ప్రైవేట్ హాస్పిటల్ ఎక్కడైతే సెక్షన్లు అనేటివి ఎక్కువ అవుతున్నాయో ఆ హాస్పిటల్స్ అన్నీ కూడా విజిటింగ్ చేయడం అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా మేము టోటల్గా ఒక 10 హాస్పిటల్స్ విజిట్ చేస్తాము ఈ రోజుతో కలిపి. ఈ 10 హాస్పిటల్లో ఆల్రెడీ 7 హాస్పిటల్స్కి మేము షోకాస్ నోటీస్ ఇవ్వడం అనేది జరిగింది, వాళ్ళకి సెక్షన్లు ఎక్కువ అవుతున్నాయని. అందులో ఇంకా సెక్షన్స్తో పాటు అక్కడ వాళ్ళ ఫెసిలిటీస్ కూడా సరిగ్గా లేకపోవడం వలన అక్కడ ఏమైనా లోటు పాట్లు ఏమైనా ఉన్నా కూడా, అన్ని డిఫెక్ట్స్ ఏమైనా ఉన్నా కూడా వాటి మీద అన్నీ కూడా మేము రాసుకొని వాళ్ళకి ఆ బేస్ మీద వాళ్ళకి షోకాస్ నోటీస్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఈ షోకాస్ నోటీస్ ఇచ్చిన వెంటనే వితిన్ అంటే 3 రోజుల లోపల కూడా వాళ్ళు మాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ఒకవేళ ఇవ్వకపోతే కూడా దాని మీద వాళ్ళకి మళ్ళీ విజిట్ చేయడం అనేది జరుగుతుంది. వాళ్ళ పద్ధతులన్నీ కూడా మార్చుకోకపోతే కూడా వాళ్ళ ఆ హాస్పిటల్ మీద మళ్ళీ రైడ్ చేయడం జరుగుతుంది, సీజ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇప్పుడు అంటే డిస్టిక్ మొత్తం కూడా ఇంకా చాలా హాస్పిటల్స్ ఉన్నాయి, వాటిని కూడా ఫర్దర్గా మేము విజిట్ చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మనం సెక్షన్ రేట్ అనేది తగ్గించకపోతే ఇది ఇలాగే కొనసాగుతుంది కాబట్టి గవర్నమెంట్ అయినా ప్రైవేట్ అయినా కూడా మనం సెక్షన్స్ అనేది తగ్గించాలి. నార్మల్ డెలివరీస్కి మనం ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మేము ఫీల్డ్ లెవెల్లో నుంచి కూడా ASHA, ANMs, doctors, medical officers అందరం కూడా మేము ప్రయత్నం చేస్తున్నాము. దాదాపు ఇప్పుడు మనకి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా డెలివరీస్ ఎక్కువనే అవుతున్నాయి ప్రైవేట్ కంటే కూడా.
అంటే గత 3 సంవత్సరాల నుంచి మనం డేటా తీసుకుంటే మనకి ప్రైవేట్ కంటే కూడా ఇప్పుడు గౌట్లో డెలివరీస్ ఎక్కువ అవుతున్నాయి. కాకపోతే కొన్ని డెలివరీస్ ప్రైవేట్లో అయినవి కూడా సెక్షన్స్ ఎక్కువ చేస్తున్నారు, 100కి 100% లాగా చేస్తున్నారు కాబట్టి వాటి మీద ఫోకస్ చేస్తున్నాం. అంటే ఇప్పుడు మనకి వచ్చేసి 67% గౌట్ డెలివరీస్ అవుతున్నాయి.